అంటే ఎవరు అంటే వీళ్ళ స్నేహితులు వాళ్ళు ఎక్కించుకొని బండి ఎక్కించుకొని వెళ్ళినప్పుడు చూసినావా అమ్మ వాళ్ళని? అసలు బండి ఎక్కించుకొని వెళ్ళిండా, నడుచుకుంటూ వెళ్ళిండా, ఎట్లా?
నేను స్కూల్కి వెళ్ళిన, నాకు తెలీదు.
ఉమ్. అంటే గతంలో ఎప్పుడన్నా ఇట్లా ఫ్రెండ్స్తో గొడవలు అయితే నేను ఎప్పుడన్నా చెప్పిండా నీతో, ఇట్లా నన్ను వాళ్ళు ఓరుస్తలేరు, లేకపోతే ఇట్లా గొడవలు అయినాయి నాకు ఇట్లా అవుతుందని?
ఎప్పుడు చెప్పలేదు.
ఉమ్.
అందరూ ఆయనతోటి మంచిగానే ఉండేది. వాళ్ళు ఇక్కడికి వచ్చే తీసుకుపోయేది.
మంచిగా ఉండి ఉండి ముంచిండ్రు. ఉమ్.
తీసుకుపోయిన వాళ్ళు కాదు, అక్కడ ఎవరినో అంటే మొన్న లొల్లి అయితే అక్కడ ఆపి రాజేష్ అన్న వాళ్ళు వీళ్ళందరూ కొట్టిల్లంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొడితే మా అత్త వాళ్ళు ఇట్లా పోయి ఏమైంది ఏమైంది అని అంటే ఏం చెప్తలేరు, మాకేం తెలియదు అని అన్నారు.
ఉమ్. అంటే ఇక్కడ తీసుకెళ్ళిన వాళ్ళు వేరే, మామూలుగా ఫ్రెండ్స్తో వెళ్ళిండు, కానీ అక్కడ నుంచి వాళ్ళు అటాక్ చేశారు కొట్టాలనుకున్న వాళ్ళు.
అవును.
అంటే ఇక నువ్వు చివరిగా మాట్లాడింది లేదు, హాస్పిటల్కి వెళ్తా అన్నా మీ వాళ్ళు వద్దన్నారు, ఇక అదే లాస్ట్ చూపు నువ్వు చూడ్డం.
అవును. అవును.
ఎట్లుండేదంటే మీ బావ నువ్వు కానీ లేకపోతే బయట వాళ్ళతో కానీ ఎట్లా అన్- అంటే చూసేటోళ్ళకి ఎవరైనా బావ మరదలు అంటే కామన్గా ఒక డౌట్ వస్తుంది కదా, అట్లా ఎప్పుడన్నా నీతో బిహేవ్ చేసేదా?
అట్లా ఎప్పుడు చేయలేదు.
ఇంత మంచిగా ఉన్న అబ్బాయి, మరదలతో కూడా ఏ రోజు మిస్బిహేవ్ చేయకుండా ఒక మంచిగా మాట్లాడే అబ్బాయిని ఇవాళ పొట్టను పెట్టుకున్నారు. నిజంగా ఒకళ్ళు ఇంటికి వచ్చో లేకపోతే ఫోన్ చేసో బయటికి రమ్మని చెప్పిన అబ్బాయి ఇవాళ తిరిగి ఇంటికి శవంలాగా వచ్చిండు. ఏం స్నేహాలండి బాబు ఇవి, అసలు ఏం గొడవలు, ఏం జరిగింది ఇప్పటి వరకు కూడా పూర్తిగా బయటికి తెలియదు. ఇప్పటికి తల్లిదండ్రులకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా తెలియదు అసలు. ఎందుకంటే గతంలో కూడా అబ్బాయి ఎప్పుడు కూడా గొడవలు అయినాయి నాతో ఇట్లున్నారు అట్లున్నారు అన్న దాఖలాలే లేవు. ఫస్ట్ టైం ఇట్లా జరిగింది, జరిగిన అటాక్లోనే ప్రాణాలు కోల్పోయిండు. అసలు ఏం జరిగింది అన్నది, అసలు గొడవకి అసలు కారణం ఏంటన్నది ఇప్పటికి కూడా ఎవరికి తెలియదు. పోలీసులు విచారణ చేపట్టి అసలు నిజాలు బయటికి రాబడితే తప్ప ఈ చావుకి కారణాలు అనేది తెలియదు అసలు. అసలు ఇక్కడ మనం చూడొచ్చు, అబ్బాయి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా అబ్బాయి మంచోడు, కమ్మోన్.
కాము ఉంటారు కానీ ఎవరు ఎవరు ఒక
ఏంటండి?
చెప్పండి.
ఒక్కళ్ళ జోలికి పోడు,
చాలా ఇగో ఆ అబ్బాయి చాలా మంచోడు, చాలా మంచోడు వ్యక్తి అని నేను ప్రతిరోజు నేను మా మా గల్లీ అటు నేను
ఒక్కళ్ళ జోలికి పోడు,
పక్క గల్లీ మీది.
పక్క మా గల్లీ, నేను వచ్చి ప్రతిరోజు ఇక్కడనే ఉంటాను. నేను ప్రతిరోజు నేను ఉంటాను. కానీ ఆ అబ్బాయి మాత్రం చాలా మంచోడు వ్యక్తి. ఆ వ్యక్తి కూడా నాతోటి ఆల్రెడీ నా ఆల్రెడీ నాతోటి వర్క్ చేసిండు.
ఒక్కళ్ళ.
మేము చేసేది మేస్త్రి పని, నాతో ఆల్రెడీ నాకు వర్క్ చేసిండు. నాకు అల్లుడు అవుతాడు. సాయి
ఎట్లుండండి అబ్బాయి పని దగ్గర కానీ మామూలుగా కానీ?
ఫ్రీ ఉంటాడు, మంచి మంచి వ్యక్తిగతి, చాలా మంచి వ్యక్తి. మంచి ఎప్పుడు కానీ ఎనీ టైం ఈయన కూర్చుంటాం, వాళ్ళ డాడీ ఈయన కూర్చుంటాం, మంచిగా మాట్లాడతాడు, మంచిగా చేస్తాడు వ్యక్తి, చాలా మంచిగా ఉంది.
అంటే అసలు ఇట్లా చంపేదాకా కొట్టారంటే పాత కక్షలా, లేకపోతే ఇంకేమైనా బిహేవియరా, లేకపోతే వాళ్ళు ఏదైనా?
మేడం అది అది మాకు అది ఈ ఈ మధ్యలో ఒక వారం అయితే నేను రాక ఇటు ఈ ఇటు రాక ఇటు రాక నేను వారం అవుతుంది. నేను ప్రతిరోజు వచ్చి ఇక్కడనే ఉంటా. ఈ ఇక్కడనే ఈడనే కూర్చుంటా, ఈడనే కూర్చుంటా. ఇటు పోతా, అటు పోతా, అటు పోతా, అటు పోతా. కానీ
అబ్బాయి అయితే మంచోడు, ఇట్లాంటివి లేవు.
చాలా వ్యక్తి మనిషి ఆయన, చాలా మంచోడు. చాలా వాళ్ళ తల్లిదండ్రులకు ఆయన మా ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు ఆయన చాలా చాలా అంటే చాలా మంచోడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎందుకంటే మాకు నాకు కూడా ఉన్నాడు కొడుకు, అందరికి ఉన్నాడు కొడుకు కరెక్ట్. కానీ పాపం ఆయన మాత్రం ఎవరికి జోలి పోడు. ఈ అసలు అసలు వాస్తవంగా ఇంట్లోకి వెళ్ళి అసలు బయటికి వెళ్ళాడు అసలుకే. ఏమో ఏమో ఫ్రెండ్స్లో బైక్ల మీద తిరుగుతాను కాబట్టి తప్పదు. కానీ మనకైతే
మీరేమనుకుంటున్నారు అట్లా చంపేయడానికి కారణం ఏమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారు?
ఇక దాని గురించి మనము ఇక బయటికి పోయిన దానికి మనం ఏం చెప్పలేం. నేను మాత్రం ఈ మాకు తెలిసింది మాత్రం ఇది.
గొడవ ఏంటన్నది ఏం తెలియదు.
బయటికి ఇక బయటికి పోయింది మనకు అది కాదు మేడం. ఇప్పుడు ఎవరో తీసుకపోయిళ్ళు, ఎవరో చేసిండ్రు, మరి దాని గురించి మనం ఏం చెప్పలేం కదా. తెలిస్తే మనం చెప్తాం, తెలిస్తే మనం చెప్తాం, తెలియంది మనం ఏం చెప్తాం చెప్పు. తెలిసిన విషయం మనం చెప్తాం. ఇగో మనం ఉన్న ఈ విషయం ఇప్పుడు గిట్ల ఉన్న గిట్ల గిట్ల ఉన్న అని చెప్తాం అంతే. మళ్ళీ లేనిది మనం ఏం చెప్తాం చెప్పు.
అబ్బాయి అయితే మంచోడు కానీ గొడవ గురించి తెలీదు.
చాలా మంచి ఏ కాదు, చాలా మంచి వ్యక్తి, చాలా మంచి అంటే మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. ఆ పిల్లగాడికి ఆమెకు ఒక్కడే కొడుకు, చాలా మంచి ఆ సాయి అన్న పిల్లగాడు. మా దగ్గర పనికి వచ్చినప్పుడు కూడా మేము అదే బాబు ఇది సంగతి అంటే ఏ మామయ్య ఇట్లా అంటే చాలా మంచి వ్యక్తి. మా దగ్గర పనికి వచ్చిండు ఆల్రెడీ, మా నాతో పని చేసిండు ఆల్రెడీ.
చూస్తున్నారు కదా, పనికి వెళ్ళిన దగ్గర కూడా వీళ్ళు మామయ్యలు అవుతారు, మేస్త్రీలు కానివ్వండి, పనికి వెళ్ళేది అక్కడ కూడా మంచిగానే ఉండేది. అసలు ఈ రోజుల్లో ఉండాల్సిన అబ్బాయి కాదు, అంత మంచితనంగా ఉండేది. వాళ్ళ అమ్మ బాధపడుతుంటే కూడా చూడకపోయేది. వాళ్ళ అమ్మ హెల్త్ బాగాలేకపోయినప్పటికి కూడా వాళ్ళ అమ్మ కొంచెం గట్టిగా మాట్లాడితే కూడా వద్దు అమ్మాయి అరవకు అని చెప్పే అంత మంచి అబ్బాయి ఈ రోజుల్లో ఇట్లా ఉండరు అని చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. చూడొచ్చు కుటుంబం అంతా కూడా ఎంత కన్నీరు మున్నీరు అవుతుందో మనం చూడొచ్చు. ఉన్న ప్రతి ఒక్క వీధి, ఈ వీధిలో ఉన్న వాళ్ళని ఎవరిని టచ్ చేసినా కానీ సాయి మంచి అబ్బాయి, అట్లాంటి గొడవలు లేవు, ఇట్లా జరుగుతుందని మేము అనుకోలేదని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఇవాళ స్నేహం పేరు అడ్డు పెట్టుకొని బయటికి తీసుకెళ్ళి ఒక్కరిని చేసి ఇంతమంది కలిసి కొట్టారు. అసలు ఏం జరిగింది, ఎందుకు కొట్టాల్సి వచ్చింది, ఆ కొట్టడం వల్ల ఇవాళ నా కొడుకు ప్రాణాలు పోయినాయి, ఏంది ఇదంతా అంటూ కూడా తల్లి ఆవేదన జరుగుతుంది. వద్దు వద్దు అని మేము ఎన్నిసార్లు చెప్పినా స్నేహాలు ఫోన్లు బయటికి వెళ్ళడం, తిరగడం, దీనివల్ల ఇదంతా జరిగిందంటూ కూడా తల్లి అయితే ఆవేదన వ్యక్తం జరుగుతుంది. మొత్తానికైతే ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సింది. అసలు ఏం జరిగింది, ఎందుకు గొడవ అయింది, వాళ్ళు ఎక్కడ కొట్టుకున్నారు, వీళ్ళు తాగినప్పుడు గొడవ అయిందా, లేకపోతే కూర్చొని మాట్లాడుకునేటప్పుడు, లేకపోతే ఆ అబ్బాయి ఎక్కడో ఉంటే వీళ్ళు వెళ్ళి అటాక్ చేశారని చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. అసలు వాస్తవం మాత్రం ఇప్పటి వరకు కూడా ఎవరికి తెలియదు. పూర్తి వివరాలు అయితే పోలీసులు వాళ్ళ దర్యాప్తులోనే తెలియాల్సి ఉంది. అసలు ఏం జరుగుతుంది ఏంటనేది కూడా ఎవరికి అర్థం కాకుండా ఉంది. ఎందుకంటే అంత మంచి అబ్బాయి, ఒక్కళ్ళ జోలి పోని అబ్బాయిని ఇవాళ కొట్టి చంపారంటే కారణం ఏంటన్నది కూడా ఎవరికి అర్థం కాకుండా ఉంది. కాబట్టి పోలీసులే ఇదేం జరిగింది అన్నది కూడా మొత్తం బయటికి తీసుకురావాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బంధువులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ తగిన న్యాయం చేయాలంటూ కూడా బంధువులు జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.